అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లో నవంబర్ నెల సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారో ప్రకటించడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఎందుకంటే మీకు నచ్చిందో లేదో, మీకు నచ్చితే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ వెతుక్కోకుండా మీకు కనబడతాయి. రోజు వేస్ట్ వీడియోలు చాలా చూస్తాం, పనికొచ్చే వీడియోలు కనీసం రెండు మూడు అయినా చూడండి. ఓకే, మీ డేటాకి అప్పుడు విలువ ఇచ్చినట్టు అవుతుంది. చూడండి, మనకి నవంబర్ నెల సంబంధించినటువంటి పెన్షన్లు డిసెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీలు అయితే విడుదలైతే తీయాలి. అయితే ఇప్పుడు వరకు కూడా ఎటువంటి పెన్షన్ విడుదల చేసినట్టు కానీ ఏ డిఆర్డిఏ సంస్థ కానీ ఎటువంటి కలెక్టర్ కానీ గెజిట్ నోట్ అయితే విడుదలైతే చేయలేదు. అయితే ఈరోజు ఇరవై నాలుగు ఈరోజు విడుదల చేస్తారేమని చాలామంది అయితే ఎదురు చూశారు. రేపు క్రిస్మస్ కాబట్టి రేపు ఎలాగో బ్యాంకులు సెలవు ఉంటాయి. అలాగే ఇరవై ఆరు కూడా బ్యాంకులు సెలవు ఉండే అవకాశం ఉంది. అయితే ఈ ఇరవై ఆరో తేదీన మ్యాక్సిమం విడుదలైతే చేసే చేసే అవకాశం ఉంది, లేదా ఇంక ఇరవై ఏడే. ప్రతి నెల కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు నెలలకు ఒక పెన్షన్ లాగే ఇది అయిపోతుంది. అంటే ఎలాగంటే నవంబర్ నెల పెన్షన్ డిసెంబర్లో మాత్రమే విడుదల చేయాలి, డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చేలోపు మొత్తం పూర్తి అయిపోవాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గత నాలుగైదు నెలలుగా ఏదైతే ఈ పెన్షన్ ఉందో నవంబర్ నెల పెన్షన్ డిసెంబర్ చివరిని విడుదల చేసి జనవరి ఆరు ఏడు తేదీ వరకు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే పెన్షన్లు ఒకేసారి అన్ని జిల్లాలకు ఒకేసారి విడుదల చేయకుండా ముందుగా పదమూడు జిల్లాలకి, తొమ్మిది జిల్లాలకి అలా విడుదలైతే చేస్తూ ఉన్నారు. సో దీనిలో కూడా చాలామందికి అయితే కొంచెం కోపద్రిక్తులు అవుతున్నారు. ఎందుకంటే చాలామంది పెన్షన్ల కోసం దాని మీద మందులు, కొంతమంది రేషను ఇవన్నీ కూడా పెట్టుకుని ఉంటారు. కొంతమంది వీరికి ఎప్పుడైతే లేట్ అవుతుందో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నామని పెన్షన్దారులు కూడా ఆందోళన అయితే వ్యక్తం అయితే చేస్తున్నారు. అయితే ప్రభుత్వం దీని గురించి అయితే మరి తగిన చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు కానీ విడుదలవుతాయి. ఇరవై ఏడు విడుదలవుతాయి ముందుగా బ్యాంక్ అకౌంట్లు కాకుండా పోస్ట్ ఆఫీసులకు విడుదల చేస్తున్నారు. మరి ఇది ఎలాగ అర్థం కావట్లేదు. లేకపోతే ప్రభుత్వం వేసి డీబీటీ పథకం కనుక ముందుగా ఈ పోస్ట్ ఆఫీస్ సంబంధించినటువంటి వాటికి డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత తర్వాత సిటీలో ఉన్న బ్యాంకులు ఏవైతే ఉంటాయో వాటికైతే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారేమో మరి. సో ముందుగా పదమూడు జిల్లాలకి, పద్నాలుగు జిల్లాలకు విడుదల చేసి మిగిలిన తొమ్మిది పన్నెండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి విడుదల అయితే చేస్తారు. చూద్దాం మరి ఈ ఇరవై ఏడునైనా ఇరవై ఆరునైనా పెన్షన్స్ విడుదల చేస్తారో లేకపోతే ఇంకా ఆలస్యం అవుతుందో అయితే అప్డేట్స్ అయితే రావాల్సి అయితే ఉంది. నేనైతే ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను ఎవ్రీ డే ఈవినింగ్ పెన్షన్స్ కోసం. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తాను. Thank you.